సార్ నమస్తే.
District manager. District education officer.
పెట్టానండి, సార్ అడిగింది అది అందరూ నోట్ చేసుకుని దానికి సంబంధించి తీసుకురావాలి.
నేను ఏం చెప్తానో ఇవ్వండి, ఎలా చేయాలి? ఇబ్బంది ఉంది కదా కొన్ని మీరు బైసైకిల్ ఇచ్చారు, ట్రైసైకిల్ ఇచ్చారు.
పిల్లలకా మీకా? మీకే. ఆహా. అంటే అప్పటికి మీరు హైదరాబాద్లో ఉన్నారు ఏంటి?
Basically, this they are what they are millet belt. ఆ ప్యాకేజింగ్తో బట్ రావాలి. అలా రావాలి. ఇది కూడా పేపర్ ఉంటే బాగుంది.
చేస్తాను. ముందు సార్ గారు సూచనల మేరకు మా దగ్గరికి వచ్చి ఒక 5 గంటలు నిల్చొని అన్ని పరిశీలించి సార్ చూశారు, ఏం జరుగుతుంది, ఏంటి, ఎలా చేస్తున్నారని. దాన్ని ఉద్దేశించి సార్ గారు ప్యాకింగ్ బ్రాండింగ్ మార్చింది. ప్రోడక్ట్ బాగుంది కానీ ప్యాకింగ్ బ్రాండింగ్ వల్ల వెళ్ళట్లేదని చెప్పడం, ఇది ప్యాకింగ్ తేవడం జరిగింది, బ్రాండింగ్ చేయడం జరిగింది. మీ అందరూ ఆమోదంతో అక్కడ ఉన్నటువంటి ట్రైబల్ ఎంటర్ప్రెన్యూర్ని, అలాగే అక్కడ పండుతున్నటువంటి చిరుధాన్యాల్ని, ఈ శ్రీకాకుళం అంటే ఒక చిరుధాన్యాలు ఉట్టిపడే విధంగా ఆ కళ తీసుకురావాలని మీ అందరికీ కోరుకుంటూ సార్ గారి ఆమోదంతో ఎక్కడైతే ఇక్కడ అందరూ కూడాను టైం తక్కువ, అందరూ బిజీగా ఉంటారు, మంచి ఫుడ్ కావాలి, టైం స్నాక్స్ అయినా కూడా మంచిది తినాలి అనే ఆలోచనతో సార్ ఆ రోజు చెప్పారు. అదేవిధంగా అలాగే కొర్ర మఫిన్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత స్నాక్స్ కూడా కొర్రతోనే తయారు చేయడం జరిగింది. అది మీరు తినుంటే ఆ టేస్ట్ అది మీకు తెలిసి ఉంటుంది. అందులో ఎగ్ కూడా వేయలేదు. అందులో అంటే కేక్ అంటే గుడ్డు వేయకుండా చేస్తే రాదు అంటారు చాలామంది, కానీ అది ఒక ప్రత్యేకత అది వచ్చింది. అందుకు మీరందరూ మనమందరం కూడా ఆరోగ్యంగా ఉంటేనే మన ప్రజలకు ఎక్కువ సేవలు చేయగలం టైం మీద. కాబట్టి సార్ ఆలోచన అది. ఈ ప్లాస్టిక్ కూడా తగ్గించడానికి చూస్తున్నాం. అది మీరందరూ కూడా స్కూల్లో కానీ, లేకపోతే బర్త్డే పార్టీల్లో కానీ, చిన్నపిల్లలు బర్త్డేకి కానీ అన్నిటికీ కూడాను ఆ కేక్ అనేది మనం కొంటాం. ఆ మైదా డాల్డాతో దాని మీద పువ్వులు డిజైన్స్ అన్నీ పెడుతుంటారు, అవన్నీ మనం తింటాం. అది కాకుండా న్యాచురల్గా దొరికేది, న్యాచురల్గా పండేది, రైతులకు గిట్టుబాటు ధర, అలాగే ట్రైబల్ అవ్వచ్చు, నాన్ ట్రైబల్ అవ్వచ్చు, ఎంటర్ప్రెన్యూర్గా చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని మనది మనం తిందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత మన నుంచే వెళ్ళాలి బయటికి అనే ఆలోచనతోనే ఇది చేయడం జరుగుతుంది.